Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో డాక్టర్ యస్. కృష్ణ ప్రసాద్ కు ఘన సన్మానం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో అనంతపురం రోడ్లో ఉన్న కనిష్క్ health care centre doctor yes Krishna Prasad ని శనివారం పెన్షనర్స్ అసోసియేషన్ కోశాధికారి జెన్ని కుళ్ళాయిబాబు, ఆర్టీసీ విశ్రాంత భీమలింగ, జి శామ్యూల్ విశ్రాంత ఏఎస్డబ్ల్యూ, టి రామచంద్ర సీనియర్ అసిస్టెంట్ ఆర్&బి మొదలగు వారు సన్మానించారు. అలాగే ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అందరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నాము. మిగతా వారు కూడా డాక్టర్ ని ఘనంగా సన్మానించారు. ఆసుపత్రి సిబ్బంది కూడా సన్మానించారు. ఒకరికొకరు కేక్ తినిపించుకున్నాము. డాక్టర్ యస్. కృష్ణ ప్రసాద్ మొదట కర్నూలులో పనిచేస్తూ గుత్తికి వచ్చారు. గుత్తిలో మూడు సంవత్సరాలు సేవలందించారు. ప్రస్తుతం ప్రమోషన్ పై సివిల్ అసిస్టెంట్ సర్జన్ నుండి డిప్యూటీ సివిల్ అసిస్టెంట్ సర్జన్ గా చిత్తూరు జిల్లా పుంగనూరుకు బదిలీపై వెళ్లారు. ఈ సందర్భంగా సన్మానించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెన్షనర్స్ అసోసియేషన్ కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు, భీమలింగ, శామ్యూల్, రామచంద్ర, కంబగిరి మొదలగు వారు పాల్గొన్నారు.
కంప్లీట్ సార్ తీస్తాడు ఉన్నారు. మమ్మల్ని అన్నీ హెల్మెట్ సార్ తోటి తీసు.